ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొత్త సంవత్సరం అంటేనే కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. కొత్త సంవత్సరంలోనైనా సరే మన అదృష్టం కలిసివచ్చి సుఖసంతోషాలతో జీవిస్తామని కొత్త సంవత్సరం గురించి చాలా ఆశలు పెట్టుకుంటారు. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొన్ని రాసులకు విపరీతమైన అదృష్టం పట్టపోతుంది. కొత్త సంవత్సరంలో మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలనుకుంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి? కొత్త సంవత్సరంలో అదృష్టం కలిసొచ్చే రాసులు ఎవరు? అలాగే దురదృష్టం పుట్టబోతున్న రాసులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముగిసేలోపు ఈ వీడియోలో చెప్పే కొన్ని పరిహారాలు పాటించండి. కొత్త ఏడాదిలో అదృష్టం కలిసొచ్చి పట్టిందల్లా బంగారం అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం నుండి మీ ఇంటికి బాగా కలిసి రావాలన్నా, ధనలక్ష్మి మీ ఇంటి తలుపు తట్టాలన్నా కొన్ని పరిహారాలు పాటించండి. ఖచ్చితంగా మీ ఇంటి అదృష్ట తలుపులు తీర్చుకుంటాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఇష్ట వేసుకుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ముగిసేలోపు ఏదైనా ఒకరోజున దేవాలయానికి వెళ్ళి గుడిలో ఉన్న రావి చెట్టుకు ఏడుసార్లు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించింది. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చీపురును లక్ష్మీదేవి రూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక కొత్త చీపురుని తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ధనలక్ష్మిని ఆకర్షించడంలో స్వస్తిక్ గుర్తు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి జనవరి ఒకటో తేదీన మీ ఇంటి ప్రధాన తలుపుపైన పసుపుతో స్వస్తిక్ గుర్తుని గీయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇళ్లలో కష్టాలే ఉండవు. కుటుంబం అంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. గుమ్మడికాయని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. మీ ఇంటికి కీడు జరగకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఇంటి ముందుకు గుమ్మడికాయను కట్టుకోండి. ఇంటికి నరదిష్టి తగలకుండా ఇంట్లో ఉన్న చెడు శక్తులు మొత్తం తొలగిపోయి మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరగాలంటే మీ కాలికి ఒక నల్ల దారాన్ని కట్టుకోండి. ఎవరి కాలికైతే నల్లదారం ఉంటుందో అలాంటి వారికి అదృష్టం బాగా కలిసొస్తుంది. పనిలో ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారు. ఇప్పటికే సంక్రాంతి నెలపట్టు వచ్చేసింది. హరిదాసులు ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో మీ కుటుంబానికి మంచి జరగాలంటే మీ ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులకు బియ్యం దానం చేయండి.
హరిదాసుడిని విష్ణుమూర్తి రూపంగా భావిస్తారు. కాబట్టి హరిదాసుడికి దానం చేయడం వల్ల మనం తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోయి మీ కుటుంబానికి సిరిసంపదలు లభిస్తాయి. మన హిందూ మతంలో స్త్రీలను ఇంటి మహాలక్ష్మిగా పిలుస్తారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున స్త్రీలు ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నం. నూతన సంవత్సరంలో ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే ఏడాది పొడవునా మీ ఇంట్లో ఆనందం ఉంటుంది. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఇంటిపై కనక వర్షం కురవాలంటే జనవరి ఒకటో తేదీన తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక రాగి చెంబును కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజూ రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని గదిలో పెట్టుకోండి. రాగి కలశంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి పూజగదిలో రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది. కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. లక్ష్మీ రూపంగా భావించే కల్లుప్పుకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. అలాగే మీ ఇంటి ఈశాన్య మూలన కొంచెం కళ్ళుప్పుని వేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఈ నూతన సంవత్సరంలో మీ బీరువాలో ఐదు యాలకులను పెట్టుకోండి. ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షిస్తాయి. వీటి వల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అష్టదరిద్రులను కూడా కుబేర్లను చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేయాలంటే మూడు గవ్వలను మీ ఇంటికి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. నెమిలి ఈకలు చాలా శక్తివంతమైనవి. శ్రీకృష్ణుడి తలపై నెమలీక ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఒక నెమలి ఈకను మీ ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి ఉత్తర దిశలో పెట్టుకోండి. మీ ఇంటి దురదృష్టం తొలగిపోతాయి. ఈ కొత్త సంవత్సరంలో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి నెమలి ఈకను ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. నూతన సంవత్సరం వచ్చేలోపు ఇంట్లో ఉన్న బూజుని మొత్తం శుభ్రం చేసుకుని ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసేయండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే జనవరి ఒకటో తేదీన ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి ఐదు గులాబీ పూలు సమర్పించి లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగించండి.
కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఈ నూతన సంవత్సరం మొత్తం సుఖసంతోషాలతో జీవిస్తారు. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో ఆరు రాసుల వారు మాత్రం భారీగా డబ్బులు సంపాదిస్తారు. వృషభ రాశి, కర్కాటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, ధనస్సు రాశి. ఈ ఆరు రాసులు చాలా అదృష్టవంతులు. ఈ ఆరు రాసులకు అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడంతో పాటు భారీగా డబ్బులు సంపాదిస్తారు. మీ ఆస్తుల విలువల బాగా పెరుగుతాయి. మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యరాశి, కుంభరాశి, మీనరాశి. ఈ ఆరు రాసుల జాతకులు డబ్బు పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఆరోగ్య విషయంలో ఒడిదుడుగులు ఉంటాయి. కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.